హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ మాటకి పైకి లేచాడు. సైలెంట్గా అతని ముందు నిలబడి వణుకుతున్న చేతులతో పాల గ్లాస్ ముందు పెట్టింది. ఏమైంది అలా వణుకుతున్నావు? ఆశ్చర్యంగా అడిగాడు సూర్య. ఏమో నాకు తెలియదు చిన్నగా బదులిచ్చి పాలు తీసుకుని తాగండి అంది. పాలు తీసుకుని తాగి సగం ఆమెకిచ్చాడు. బుద్ధిగా తాగి గ్లాస్ పక్కన పెట్టింది మహా. మహా మృదువుగా పిలిచాడు. చెప్పండి సూర్య గారు అని తనలో తానే కంగారు పడింది. గుండె కూడా ఫాస్ట్గా కొట్టుకుంటుంది మహాకి. కూర్చో అంటూ బెడ్ మీద కూర్చున్నాడు. అతని పక్కనే కూర్చుంది. మహా, నువ్వేంటో నీ మనసేంటో నాకు పూర్తిగా తెలియదు. వారం రోజుల్లోనే మనకి పెళ్లి చూపులు, నిశ్చితార్థం, పెళ్లి జరిగాయి. నీ ఇష్ట ఇష్టాలేంటో కూడా నాకు తెలియదు. కానీ నా గురించి నీకు ఒక విషయం చెప్పాలి. ఆ మాటకి ఏంటి అన్నట్టు చూసింది. మాది ఉమ్మడి కుటుంబం. మా అమ్మ నాన్న కష్టపడి మమ్మల్ని ఇంతటి వాళ్ళని చేశారు. మా అన్నయ్య మంచివాడే, కానీ పిల్లలు పుట్టాక వాడి మైండ్ మారింది. తనకి తానే ఇండ్లు సంసారం అన్న ఆలోచనలతో ఉన్నాడు. ఒక్క ముక్కలో చెప్పాలంటే మనిషి మంచివాడే, కానీ తన ప్రపంచం తనదే. ఇంకా మా అక్క తనకి పేరు పెట్టే వంక కూడా లేదు. మనిషికి మనిషి మనిషి బంగారం. తనకి తగ్గట్టే. మా బావ కూడా చాలా మంచివాడు. ఇంట్లో మాకు ఏ కష్టం వచ్చినా వాళ్ళే ముందుంటారు. ఒక రకంగా అక్క లైఫ్ చూడాల్సిన పని లేదు. ఇంకా నేను నాకంటూ ఏమీ లేదు. సంపాదన అనేది ఇంట్లోనే. మ్యారేజ్ అయ్యాక మా అమ్మ నాన్న అన్నయ్య మన విషయంలో నిర్ణయానికి వస్తారు ఆ టైంలో అని మహా కళ్ళల్లోకి చూసి, మన దగ్గర డబ్బు ఉన్నా లేకపోయినా సరే నువ్వు అమ్మా నాన్నల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంట్లో చిన్న చిన్న గొడవలు వచ్చినా కాస్త సహనంగా ఉండు. ఇవన్నీ నీకు ముందే చెప్పాలనుకున్నాను, కానీ దగ్గర కూర్చోబెట్టుకుని చెప్తే బాగుంటుందని నా అభిప్రాయం. సూర్య చెప్పిందంతా మహా శ్రద్ధగా వింది. అంతేకాదు అని మహా చేతిని తన చేతుల్లోకి తీసుకుని, ఈ విషయం నువ్వు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకో. మనం సెటిల్ అయ్యాక అప్పుడు పిల్లల కోసం ఆలోచిద్దాం. ఏమంటావ్? అంటే మీ ఉద్దేశం తనకు అర్థం కాలేదు. మహా, మనకంటూ ఇండ్లు ఉండాలి. ఇంకా మనీ సేవింగ్స్ అనేది ఉండాలి. వెంట వెంటనే పిల్లలు ఇండ్లు కట్టుకోవటం అంటే ముందు మన దగ్గర డబ్బు అనేది ఉండాలి కదా. అందుకే ఒక మూడు సంవత్సరాల వరకు మనం జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఏమంటావ్? మీకు పిల్లలంటే ఇష్టం లేదా? నా మాటలు నీకు ఇలా అర్థమయ్యాయా? మరి ఇండ్లు పిల్లలకి డబ్బుతో సంబంధం ఏముంది సూర్య గారు? ఎందుకు లేదు, ఉంది. కానీ చెప్పినా నీకు అర్థం కాదులే. మీరు చెప్తేనే కదా నాకు అర్థమయ్యేది అంటూ కోపంగా చూసింది. ఓయ్ ఏంటి కోపంగా చూస్తున్నావు? అబ్బే ఏం లేదంటూ ముఖం పక్కకు తిప్పుకొని నేనేంటి ఇలా ప్రవర్తిస్తున్నాను? వదిన చెప్పింది కదా ఆయన ఏం చెప్తే అది వినాలని, మనసును బాధ పెట్టకూడదు కదా అనుకుని సూర్య వైపు చూసి, మీ మాటలు నాకు అర్థం కాలేదు, కానీ మీరు చెప్పినట్టే నడుచుకుంటాను. మీరు అన్నట్టు అత్తమ్మ మామయ్యని బాగా చూసుకుంటాను. కానీ ఆ కానీ ఏంటి చెప్పు అంటూ ఆమె భుజంపై చేయి వేశాడు. షాక్ అయింది మహా. ఏంటి కళ్ళు పెద్దవి చేశావ్ అంటూ భుజంపై ఉన్న చేతిని నడుం దగ్గరికి పోనివ్వగానే మహాకి గొంతు తడారిపోయింది. చేతికి బిగించి గట్టిగా కళ్ళు మూసుకుంది. ఉఫ్ అంటూ ఆమె ముఖంపై గాలిని ఊది దగ్గరికి తీసుకున్నాడు. మొదటిసారి అతని స్పర్శ తగిలేసరికి మహాకి ఏదో తెలియని అలజడి, భయం, రకరకాల మిక్స్డ్ ఎమోషన్. మహా సౌమ్యంగా పిలిచాడు. నెమ్మదిగా కళ్ళు తెరిచింది. ఏదో చెప్పాలన్నావు కదా చెప్పు. మరి మా అమ్మా నాన్నల్ని చూడాలనిపిస్తే నన్ను ఇక్కడికి తీసుకుని వస్తారు కదా? ఎందుకు తీసుకొని రాను? తీసుకొస్తాను. నీకు నచ్చినన్ని రోజులు ఇక్కడే ఉందువు. హ్యాపీ అంటూ నవ్వాడు. ఆమెకి చాలా ఆనందం వేసి నవ్వింది. ఆ నవ్వు చూసిన సూర్యకి ముచ్చటేసింది. ఏంటి సూర్యగారు అలా చూస్తున్నారు? నువ్వు చాలా అందంగా ఉన్నావు. ఎంతంటే మాటల్లో చెప్పలేను. అంటే నేను నచ్చే కదా నన్ను చేసుకున్నారు. ఇప్పుడేంటి అందంగా ఉన్నావు అంటున్నారు? ఆశ్చర్యంగా అడిగింది. అప్పుడు నిన్ను సరిగా చూడలేదు. కానీ ఇప్పుడు ఇంత దగ్గరగా చూస్తున్నాను కదా. నువ్వు మహా అందగత్తెవి తెలుసా? సూర్య మాటలకి ఆమె ముఖం అంతా గులాబీ రంగులో మారింది. తన వదిన మాటలు తలుచుకొని తనే సూర్య చేతిని గట్టిగా పట్టుకుని, మీరు నన్ను బాగా చూసుకుంటారు కదా? ఏ నా మీద నమ్మకం లేదా? ఉంది సూర్యగారు. ఉండాలి మహా. మనకి నమ్మకం లేకపోతే ఎలా అని మహా ముఖాన్ని దోసిట్లలో తీసుకున్నాడు. అడ్డు చెప్పలేదు ఆమె. ముందుగా ఆమె నుదుటిని ముద్దు పెట్టి ముక్కు వరకు చేరాడు. అతని మీసాలు గుచ్చుకుంటున్న ఆమె మౌనంగానే ఉంది. నెమ్మదిగా రెండు చెంపల్ని ముద్ద ముద్దాడగానే తన్మయంతో అతన్ని అల్లుకుపోయింది. నవ్వుతూ తను వెనక్కి వాలాడు. మహాని తన కౌగిలిలోనే బంధించాడు సూర్య. అతని ఎదపై తలల్ని వాల్చి కళ్ళు మూసుకుంది. ఆమెని జోకొడుతూ నిద్రలోకి జారుకున్నాడు సూర్య. నీరసంగా ఉన్న మహా వెంటనే నిద్రలోకి జారుకుంది. ఇంటికి వచ్చిన రవి కోపంగానే ఉన్నాడు. సుజాత స్నానానికి నీళ్లు పెట్టి లోపలికి వచ్చింది. రవి నీళ్లు పెట్టాను, వెళ్ళి స్నానం చేసిరా, భోజనం వడ్డిస్తాను అంది సుజాత. ఏంటి అండి మాట్లాడరు? ఏం లేదు సుజాత అంటూ టవల్ తీసుకొని స్నానానికి వెళ్ళాడు. ఏమైంది ఈయనకి అలా ఉన్నారు అనుకుని బెడ్ మీద ఉన్న రవి షర్ట్ తీసుకుని జోబులో ఉన్న చిల్లరంతా చూసింది. ఒక ఐదు వందల వరకు ఉంటాయి. వాటిని వాళ్ళు ఇద్దరూ దాచుకుని సీక్రెట్ మనీలో వేసింది. పిల్లలు ఇద్దరికి దుప్పటి కప్పి బయటకు వచ్చింది. వీరేశం దేవి గారు హాల్లో కూర్చుని ఉన్నారు. అమ్మ సుజాత. ఏంటత్తమ్మా? ముందు పెద్దోడికి భోజనం పెట్టేయ్, నీరసంగా ఉన్నాడు కదా. సరే అత్తమ్మ అని భోజనం గదిలోకి పట్టుకుని వెళ్ళింది. స్నానం చేసి వచ్చి రవి రెడీ అయి చాప్పై కూర్చున్నాడు. తినండి. నువ్వు తిన్నావా? లేదు, మీకోసమే చూస్తున్నాను. ఏంటి రాగానే చిరాగ్గా ఉన్నారు? ఉండక ఏం చేయను? ప్రతి పని నాకే చెప్తున్నాడు. నాన్న నానా తిరుగుడికి నాకు నీరసం వచ్చింది. షర్ట్ జేబులో డబ్బులు తీసావా? తీశాను, బీరువాలో పెట్టాను అని తను భోజనం చేసి అన్నీ చక్కబెట్టి గదిలోకి వచ్చింది. రవి నిద్రపోతుండగా చాప్పై పడుకుని దీర్ఘంగా ఏదో ఆలోచిస్తున్నాడు. ఏంటండి పడుకోవటం మానేసి ఇంకా ఆలోచిస్తున్నారు? ఏం లేదు అని సుజాతకి దగ్గరికి తీసుకుని నీతో ఒక విషయం చెప్పాలి. ఏంటండి? చెప్పాలా వద్దా అని కాసేపు ఆలోచనలో మునిగి ఏం లేదు, కాస్త కాళ్ళు నొక్కు అని రవి అనగానే.